సో యాక్చువల్గా మా డాడీ అయితే ఇప్పుడు పాప శాంతి పూజలు కదా, పాపకి రెండు, ఇగోండి ఈ రెండు డ్రెస్సులు. ఇందులో బేబీస్ని పెట్టేసి వదిలేయడమే. చాలా దలసరిగా ఉంది. వాళ్ళందరూ కలిపి. ఇక రేపైతే అన్ని చూపిస్తానండి పెడుతున్నవన్నీ. ఇప్పుడు అన్ని పేర్చేసి అయితే తీయలేం. గీతు నాన్న నాది. హాయ్ గాయ్స్, ఈ శనివారం ఆదివారం కోసం ఎంతమంది వెయిట్ చేస్తారు చెప్పండి? నేనైతే వెయిట్ చేస్తాను ఈ వీకెండ్ కోసం. ఎందుకు ఈ వీకెండ్ కోసమే స్పెషల్గా వెయిట్ చేస్తాను అంటున్నానంటే, యాక్చువల్గా కొంతమందికి పాటలు పాడడం ఇష్టం, కొంతమందికి పాటలు వినడం ఇష్టం అనమాట. అందుకోసమే నాకు పాటలు వినడం ఇష్టం. ఒక షో అయితే లాంచ్ అవుతుంది అనమాట, సింగింగ్ షో. సో అది వచ్చేసరికి సూపర్ సింగర్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి స్టార్ మా టీవీలో, డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో వస్తుందన్నమాట. ఈ డిసెంబర్ 23 నుంచి స్టార్ట్ అవుతుంది. Saturday to Sunday night 9 PMకి వస్తుందన్నమాట. ఈ షో కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. మీరు ఎంతమంది ఈ షో కోసం వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మెయిన్ ఈ షోలో ఇంకా ఎంటర్టైన్మెంట్ అనేది పక్కాగా ఉంటుంది. ఎందుకు అనుకుంటున్నారా? శ్రీముఖి గారు యాంకరింగ్ అనమాట. అలానే రాహుల్ సిప్లిగంజ్, నెక్స్ట్ మంగ్లీ, పెద్ద పెద్ద సింగర్స్ జడ్జిగా వర్క్ చేస్తున్నారు. సో నేనైతే ఎగరగా వెయిట్ చేస్తున్నాను. ఈ షో చూసిన తర్వాత మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Hi guys, good evening, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు చూడండి ఇళ్ళలో సందడి సందడిగా ఉంది. అత్తమ్మ వాళ్ళు రావడం, మా గీత మల్లరి ఎంత అంత కాదనమాట. వాళ్ళ చెల్లి రగ్గు తీసుకొని చేస్తుంది. అది తీస్తాను వీడియో, అందుకే వీడియో స్టార్ట్ చేశాను యాక్చువల్గా. సో యాక్చువల్గా మా డాడీ అయితే ఇప్పుడు పాప శాంతి పూజలు కదా, పాపకి రెండు, ఇగోండి ఈ రెండు డ్రెస్సులు. అలానే ఇంకొకటి కూడా తీసుకొచ్చారు. అది చాలా మంది పిల్లలకి యూజ్ అవుతుంది. డాడీ జిప్ వేయకు డాడీ, ఒక నిమిషం ఉండు. ఇదైతే మాత్రం చాలా మంది పిల్లలకి యూజ్ అవుతుంది ఈ చలికాలం కానీ ఏ కాలం అయినా సరే. ఇగోండి ఇదైతే ఒక దీనిలా వచ్చింది. టోటల్ జిప్పు కూడా ఉందన్నమాట ఇటు సైడ్. నెక్స్ట్ ఇక్కడ బటన్స్ వచ్చాయి అనమాట. ఇందులో బేబీస్ని పెట్టేసి వదిలేయడమే. చాలా దలసరిగా ఉంది లోపల, చలి అయ్యిందనమాట పిల్లలకి. ఇప్పుడు రగ్గులు మనం వేసామంటే పిల్లలు ఏం చేస్తారు, కాలుతోని తన్నేస్తూ ఉంటారు కదా, చేతులతోని ఉంచరు. కంపల్సరిగా ఇదైతే ఉంచుతారు అనమాట వాళ్ళు, కంపల్సరిగా తీయలేరు కాబట్టి మనం ఇక్కడ గుండీలు పెట్టేస్తాము. బాగుంది, జారడానికి లేదు, చక్కగా ఉంచుతారు.
జారడానికి లేదు, ఈజీగా ఉంది.
కాకపోతే ఇది చాలా పెద్ద సైజు తీసుకున్నారు. అదొకటే ఉందంట, కొత్తగా వచ్చిందని చెప్పేసి తీసేసుకున్నారు. ఇది పాప పెద్దదా అయిపోయినంత వరకు సరిపోతుంది అనమాట.
అక్కడానికి కూడా సరిపోతుంది.
ఇది మీలో ఎవరెవరు వాడుతున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
జీతం ఎక్కడికి వెళ్ళిందా?
లేదు మీ పిల్లలకి యూజ్ అవుతుంది అంటే కొనుక్కోండి. దీని ప్రైజ్ వచ్చేసరికి 300 అయిందంట. డాడీ కొన్నానని చెప్పారు. పర్లేదు, 300కి బాగానే వచ్చింది. అదైతే మాత్రం క్లాత్ క్వాలిటీ అన్నీ బాగున్నాయి, దలసరిగా ఉంది బాగా. అలానే ఈ రెండు డ్రెస్సులు తీసుకొచ్చారనమాట. దీనికోసం వెయిట్ చేస్తున్నాం. బట్ మా ఆయనకైతే బస్సులు దొరకట్లేదంట.
అక్కడ కార్ తీసుకెళ్ళదు, ఇక్కడ ఉంచేసారనమాట. కార్ తీసుకెళ్తే బాగుంది, పాటికి వచ్చేద్దాను మా దగ్గర. సో టైం అయితే 8:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి బఠానీ కాయలు ఒలుస్తాను వాళ్ళందరూ కలిపి. 8:30. మా అమ్మమ్మ ఎందుకు అడిగారు తెలుసు ఇప్పుడు టైం, వాళ్ళు మనవాడు ఎక్కడ ఉన్నారు అనుకో, వచ్చేస్తానరా లేదా, టైం అయితే మళ్ళీ ఫోన్ చేసి అడుగుదాం ఎక్కడ ఉన్నారని. అతను ఆవిడ గాబరా ఆవిడది అనమాట. సో అక్కడ వచ్చేసరికి ఇంకా శాంతి పూజకు కావాల్సిన సామాన్లన్నీ కొనేసారనమాట. మీకు నేను చూపిస్తాను. మా డాడీ నవ్వుతుంటారు, దీనికి వాళ్ళు తిందే ఎప్పుడు వీడియోలు పిచ్చిదయ్యాను అండి. ఇవి కొబ్బరి బొండాలు అనమాట. ఇవి కొన్ని ధాన్యాలు, నవధాన్యాలు సంథింగ్, పాలు, పెరుగు, నెక్స్ట్ పళ్ళు రకాలు, కొబ్బరికాయలు, ఇత్తడి చెంబులు, అరటి పళ్ళు, ఇస్తురాకులు. సో ఈ మూటలన్నీ కూడా ఇంకా దేవుడికి అదే పూజ దగ్గరికి అన్నట్టు ఈ బియ్యం ప్యాకెట్తో సహా. ఇక్కడ ఇగోండి అరటికాయలు, కూరగాయలు ఒక 5 రకాలు, 5 రకాల పళ్ళు. సో పూర్తిగా రేపైతే అన్నీ చూపిస్తానండి పెడుతున్నవన్నీ. ఇప్పుడు అన్నీ పేర్చేసి అయితే తీయలేం కదా, అందుకోసం అని చెప్పేసి. ఇదంతా ఎక్కువ క్లమ్జీగా ఉంది అనుకోకండి, ఇవన్నీ తేవడం వల్ల వీళ్ళు ఏం సర్దలేదన్నమాట, అలా ఉండిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని బట్టలు ఎండలేనివి లోపల స్టాండ్కి పెట్టేసి వేసేసుకుంది అనమాట అమ్మ, అంతేని. ఇది ఒక స్టోర్ రూమ్ లాగా వాడతారు ఇది. సో అది మ్యాటర్. గీత్కి అయితే వెళ్ళిపోయింది అనమాట, వాళ్ళ నాన్న వచ్చారని చెప్పి. ఆగండి వచ్చేసారు వాళ్ళ డాడీ. చెల్లి పాలు తాగుతుంది.
తాతమ్మ వచ్చిందా?
తాతమ్మ.
ఇంకెవరు వచ్చారా? నానమ్మ వచ్చిందా?
తాత.
ఏంటి తెచ్చారు నీకు?
నాని తాత వచ్చాడు.
తాత వచ్చాడా? క్లీన్స్కి వెళ్ళారా? ఎవరు? తాత నువ్వా? ఏట్టుకున్నాడు తాత?
చాక్లెట్.
బొంసియా? తినేసావా? మరి నాకే?
నాని ఏడు తెచ్చాడు అడిగా. ఇటు నాని ఏడు తెచ్చాడు అడుగు. అడుగు నానికి.
ఏడు తెచ్చావని.
మాట్లాడావా గీతు? ఏటి మాట్లాడావా నాన్నతో వచ్చిన వెంటనే? ఆ? ఓస్ ఓస్ ఓస్. ఆ అమ్మ వీడియో చేసుకుంటుందా?
చెల్లికి తెస్తే ఇచ్చారు.
గీతు, డాడీకి వీడియో తీద్దామా?
వేసాలి మళ్ళీ. చెల్లి. అది హెడ్ షాప్.
ఏదేదో చెప్తుంది అనమాట వాళ్ళ నాన్నకి.
ఎవరు తీసుకెళ్తారా చెల్లిని? లవ్లీ వచ్చానే 3 రోజులు సెలవులు.
ఇంకా కూతురు అనమాట తండ్రి మీద బెంగ పెట్టేసుకొని ఇంకా తినిపించేస్తుంది.
కూర కూర పెట్టు.
రెండు ముచ్చింది అనమాట.
బా రెండు ముంచుతుందమ్మా. ఇంకా
పెట్టు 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 పెట్టు.
చాలు లేకనా చాలు.
చాలు.
అదే. <laughs>
అమ్మా.
ఓలమ్మ పేమ, ఓలమ్మ పేమ.
Thank you so much.
ఫైనల్గా అయితే మా ఆయన అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా ఇగోండి మా నలుగురు ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ అనమాట. గీతమ్మ కాకపోతే నన్ను తోసేస్తుంది. కనీసం వాళ్ళ నాన్న ఇలా దగ్గరికి వెళ్ళానట, నువ్వు వెళ్ళిపో మా నాన్న దగ్గర ఉంటకంటుంది. గీతు నాన్న నాది అగోండి, no it's my, నేను వద్దంట గీతకాకి.
No, it's my
ఎంత ఇది చూడండి, వాళ్ళ డాడీ వచ్చేసరికి ఇన్ని రోజులు మాత్రం నాన్న అమ్మ అమ్మ అన్నది, ఇప్పుడు మాత్రం నాన్న కావాలంటుంది. ఏదైనా ఈ ఆడపిల్లలు ఉన్నారే తండ్రి కూచీలే తప్పించి తల్లి కూచీలు అవరని అర్థమవుతుంది. సో ఈ వ్లాగ్ కూడా నేను ఎక్కడితే అన్ చేసేస్తున్నా. సీతారాపురం వెళ్తుందట రేపు, పంపించి దానికి.
సీతపడుతుంది పోతున్నా.
మీ ఇద్దరు వెళ్ళిపోండి అయితే. వెళ్ళండి మీ ఐదుగురు. అమ్మ రావాలా వద్దా? రావాలా? నాలుగైదు పర్లేదు అమ్మ, రక్షించు. ఇందాక అమ్మ వద్దనేసింది ఏకంగా. సో ఈ వీడియో ఎక్కడ ఎండ్ చేస్తున్నా, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. పాపకి శాంతి పూజలు వీళ్ళు ఇక్కడ ఎలా చేస్తారు, ఏ ఏ పూజలు చేస్తారు అనేది రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, ఓకేనా? Bye friends, thank you, bye.